కన్యరాశి వారికి ఈ కాలాభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరం ఒకసారి పరిశీలన చేద్దాం టో పి పు ష అణ ఠ పే పో అక్షరాల వారంతా కూడా కన్యరాశి జాతకులు కన్యరాశి ఒక అధిపతి బుధుడు వీరికి రాశిలోనే కేతు సంచారం చేయడం వలన గతంలో జరిగినటువంటి పనులని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు చేసే పనులలో భవిష్యత్తుపై ఎలాంటి ఇబ్బంది పడకుండా సంపూర్ణంగా సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేయడంలో మీరు ముందు వరుసలో ఉంటారు కనుక కారణం ఏమిటయ్యా అంటే గతంలో చేసిన చిన్న చిన్న తప్పులను దానివల్ల మీరు భారీ మూల్యం చెల్లించుకున్నారు ఎలాంటిగా ఆరోగ్యంగా ధనపరమైన వృత్తిపరమైన ఉద్యోగపరమైనటువంటి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కలిగాయి ఇప్పుడు మీరు ఆ పని చేయకుండా ఉండాలి అని చెప్పి మీరు ప్రతిజ్ఞ చేసినట్టుగా ఒక పద్ధతిగా ఉండబోతున్నారు ఇది చాలా మంచి శుభ పరిణామం అని చెప్పి ఆలోచించాలి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించి చేయగలిగినట్లయితే మీకు మీ కుటుంబానికి ఆరోగ్యానికి ధనపరమైన చిక్కులు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ధనస్థానంలో శుక్డు కారకంగా ఉండడం వల్ల మీ ఓపిక పట్టుదల ఆధ్యాత్మికత వలనే మీ యొక్క ధనం రెట్టింపు అవ్వబోతుంది తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన అన్నదమ్ముల నుంచి అక్కాచరణ నుంచి తల్లిదండ్రుల నుంచి మీకు రావాల్సినటువంటి స్థిరచరాస్తులు రాబోతున్నాయి అర్ధాస్తమ బుధ సంచార స్థితి ఉండడం వల్ల అష్టమితి తిథి పూర్ణిమతిథి మీ జన్మ నక్షత్రం రోజున దూర వాయు జల ప్రయాణాలు ముఖ్యమైన సభలు సమావేశాలు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించాలి ఆరవ స్థానంలో స్వామి వారు సంచారం చేయడం వలన నిత్యము ఏదో ఆందోళన ఏదో తెలియని అభద్రతాభావము ఏది చేసిన పై అధికారులతో సహ ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో ఏదో తెలియని బాధగా మీ యొక్క మనసులో ఉంటుంది అది ధర్మబద్ధమైనప్పుడు మీరు మీరు ఇంతటి బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలరు సప్తమ స్థానంలో రాహు సంచారం చేయడం వలన ప్రేమికులకు మంచి కాలము వివాహం చేసుకోవాలనుకున్న వారికి యోగదాయకము నూతన గృహ భవన నిర్మాణ క్రయ విక్రయాల యోగదాయకం అష్టమంలో సంచార స్థితి ఉండడం వలన ఏదో తెలియని ఆందోళన వెలితి ఎప్పుడు మిమ్మల్ని వేరే వాళ్ళు ఎవరో అధికారాన్ని చెలాదిస్తున్నారో అని మీరు అనుకుంటూ ఉంటుంటారు కానీ అది మీరు బాధ్యతగా భావించండి అద్భుతమైన జీవనానికి స్వాగతం పలకండి హోటల్ వ్యాపారాలు పచ్చళ్ళు గృహ భవన నిర్మాణ సేవ రంగాలు వ్యవసాయ సోదరి సోదరి మనులకు హోటల్ వ్యాపారాలస్తులకు సాఫ్ట్వేర్ వరకే చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి